ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయబోతా ఉన్నారు. ఎస్, నిన్న ఓపెన్గా ఆయనే ప్రకటించారు. పార్టీ యువజన విభాగం సభ్యులతో జరిగినటువంటి మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా వాళ్ళకి గీతోపదేశం చేశారు. రేపు రాబోయే కాలంలో చాలా యాక్టివ్గా ఉండాలి, సోషల్ మీడియాను చాలా బాగా వాడాలి, మీ చేతుల్లో ఉన్నటువంటి మొబైల్ ఫోనే మీకు వెపను, నేను రాబోయే కాలంలో పాదయాత్ర చేస్తాను, మీతో చాలా దగ్గరగా ఉంటాను, మిమ్మల్ని పెంచే బాధ్యత నాది, మీరు కూడా జనాన్ని దగ్గరగా ఉంటూ నవ్వుతూ పలకరిస్తూ ప్రజల సమస్యలన్నిటి మీద పోరాటం చేస్తూ యాక్టివ్గా ఉండండి అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తూనే తన పాదయాత్రని ప్రకటించేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్ర చేయబోతా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేసినప్పుడు జనం ప్రభంజనంలో వచ్చారు. ఆయన రాజకీయంగా అది ఉపయోగపడింది. వైసీపీ పార్టీ కొత్త పార్టీ అయినప్పటికీ కూడా ఆ పార్టీ వెనకాలకి రాజశేఖర్ రెడ్డి గారి సింపతి క్యారియాన్ కావటానికి, రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయనకున్నటువంటి సింపతి, ఆ కుటుంబానికి ఉన్న సింపతి మొత్తం కూడా కాంగ్రెస్ ఓట్ బ్యాంకు మొత్తం వైసీపీ వెనకాలకి ర్యాలీ కావటానికి, రాజశేఖర్ రెడ్డి గారి అభిమానుల మొత్తాన్ని వైసీపీతో కనెక్ట్ చేయడానికి ఓదార్పు యాత్ర పనికొచ్చింది. ఆ ఓదార్పు యాత్ర రిజల్ట్లో భాగంగానే రెండు వేల పద్నాలుగులో వైసీపీ పార్టీ పెట్టిన తర్వాత జరిగినటువంటి మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికల్లో, విభజిత ఆంధ్రప్రదేశ్లో జరిగిన మొట్టమొదటి ఎన్నికల్లో అరవై ఏడు సీట్లతోటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు కాగలిగాడు. నిజానికి అధికారం వస్తని వైసీపీ ఆశించింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతానని అనుకున్నారు. కానీ అధికారం రాకపోయినప్పటికీ కూడా ఒక బలమైన ప్రతిపక్ష నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోకి ప్రవేశించారు. ఖచ్చితంగా అన్ని సీట్లు రావటంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఓదార్పు యాత్ర పనికొచ్చింది. తర్వాత కాలంలో ఆయన చేసినటువంటి యాక్టివిటీ, ప్రజల్లోకి విరివిగా పోయిన తీరు, ప్రధానంగా పాదయాత్ర. పాదయాత్ర పేరుతో నెలల తరబడి జనంలోనే గడిపారు జగన్. నెలల తరబడి జనంలోనే గడిపారు. ఇది కూడా బాగా పనికొచ్చింది జగన్కి. ఒక జగన్కి ఒక మాస్ ఇమేజ్ని క్రియేట్ చేసి పెట్టింది. అంతకుముందు ఉన్నటువంటి ఇమేజ్ని ఇంకాస్త పెంచింది, సానుభూతిని పెంచింది. యువకుడు ఒక్క ఛాన్స్ అంటున్నాడు, ఇద్దాం, ఏమైనా కొత్తగా చేస్తాడేమో అనేటువంటి ఒక ఆలోచన తీసుకురావడం మనకు వచ్చింది.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్రెండ్, అసలు పాదయాత్ర చేస్తున్న క్రమంలో జనంతో ఆయన కలిసిపోతున్నటువంటి విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్రెండ్గా కనిపెడతారు. ఆ ట్రెండే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీని బ్రహ్మాండంగా గెలిపించింది. అలా ఇలా కాదు, నూట యాభై ఒక్క సీట్లు వచ్చే వైసీపీకి ఆ రోజు. అంటే నిజానికి విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక ఆంధ్ర రాష్ట్ర పరిధిలో అన్ని సీట్లు ఎప్పుడూ ఒక పార్టీకి గెలుచుకోవాలి. నూట డెబ్బై ఐదు సీట్లలో నూట యాభై ఒక్క సీట్లు వైసీపీకి వచ్చాయి. కేవలం ఇరవై మూడు సీట్లతో టీడీపీ సరిపెట్టుకోవాల్సి వచ్చింది. జనసేన కేవలం ఒకే ఒక్క స్థానాన్ని గెలిచింది రాష్ట్రం మొత్తం పోటీ చేసి. ఏకంగా పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు ఆ ఎన్నికల్లో. వైసీపీ ప్రభంజనం, జగన్ ప్రభంజనం ఆ ఎన్నికల్లో అలా ఉంది. ఆ ఎన్నిక రిజల్ట్ చూసిన వాళ్ళంతా కూడా ఒక రాబోయే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉంటాడేమో, మళ్ళీ మళ్ళీ జగనే గెలుస్తాడేమో అనుకునేంత ప్రభంజనం అది. కానీ చేతులారా పోటు చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జనంలో ఉండటం వల్ల జగన్మోహన్ రెడ్డికి ఎంత ఇమేజ్ బిల్డప్ అయిందో, జనానికి దూరంగా తాడేపల్లి ప్యాలెస్లో డోర్లు మూసుకుని కూర్చోవటం, బయటకు వస్తే పరదాలు కట్టుకొని బయటికి రావటం, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఏదైతే ఉందో, నేను రాజుని ప్రజలంతా బానిసలు అనేటువంటి ఫీలింగ్ ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ని బాగా తగ్గించేసింది. అనేక సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చిన విధంగా చేసినప్పటికీ కూడా జగన్తో ఉన్నటువంటి కనెక్టివిటీ, అంటే జనంతో జగన్కున్న కనెక్టివిటీ దెబ్బతింది. పైగా అరాచకమనో, రౌడీజమనో, ప్రతిపక్షాల కే మీద కేసులనో ఇది బాగా బిల్డప్ అయిపోయింది. ఇది బాగా బిల్డప్ అయిపోయింది. తర్వాత అభివృద్ధి లేదు అనేటువంటి ఫీలింగు ప్రజలు వచ్చారు. మూడు రాజులు మూడు రాజధానులు అనేటువంటి కాన్సెప్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ని పలచం చేసింది. అమరావతిని కిలి చేస్తున్నాడు, ప్రజల మీద కోపం పెట్టుకున్నాడు, ఒక ప్రాంత ప్రజల మీద కోపం పెట్టుకున్నాడు. ఇవన్నీ ఒకదానికొకటి తోడై మొత్తంగా మొన్న ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఎంత గట్టి విజయం వచ్చిందో మొన్న ఎన్నికల్లో అంత గట్టి పరాభవం వచ్చింది, దారుణమైన పరాభవం. రెండు వేల పంతొమ్మిదిలో బ్రహ్మాండమైన విజయం, మొన్న ఎన్నికల్లోనే దారుణమైన పరాభవం. కేవలం నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లకే పడిపోయినటువంటి ప్రత్యేకమైన పరిస్థితి. సో జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించినట్టున్నారు, నేను పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేయకపోవటం, ఎవరికి అందుబాటులో లేకపోవటం, ఎవరికి అంటే చివరికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ దొరికేది కదా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ఏదైనా చెప్పుకోవాలంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కలవాలి, ఆయనకు చెప్పుకోవాలి, బయటకు రావాలి. ఇది నేను అంటున్న మాట కాదు, వైసీపీలో ఎవరిని కదిలించినా చెప్పే మాట. మొన్న విజయసాయిరెడ్డి కూడా పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే ఒక కోటరీ ఉంటుంది, ఆ కోటరీకి ఏదైనా ముడుపులు ఇస్తేనో వాళ్ళకి ఏదైనా ప్రయోజనం చేకూరుస్తేనో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తారు అని మాట్లాడారు. నిజానికి ఆయన చిన్న వ్యక్తి కాదు, వైసీపీలో ఒక టైం నెంబర్ టూ ఆయనే.
ఆ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారాలన్నీ చూసింది ఆయనే. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఢిల్లీ లాబింగ్ మొత్తం నడిపేది విజయసాయిరెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సిబిఐ ఈడీ కేసుల్లో ఏ టూ ఆయనే. ఆయనతో కలిసి పదహారు నెలలు చంచల్గూడ జైల్లో జైలు జీవితాన్ని గడిపారు, జైలు మెట్. అలాంటి వ్యక్తి చెప్పాడంటే దాంట్లో కొంత వాస్తవం లేకపోలేదు కదా. పైగా తల్లి చెల్లి అనేక ఆరోపణలు. సో ఇలాంటి అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ని డ్యామేజ్ చేసిన తర్వాత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు డిఫెన్స్లో పడిపోయారు. సో ఎక్కడ తను మిస్ అయ్యానో వాటిని ఎత్తుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. పార్టీ లీడర్షిప్తో డైరెక్ట్గా కనెక్ట్ అయ్యే పని చేస్తున్నారు. కార్యకర్తలతో డైరెక్ట్గా కనెక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేసుకోవడం కోసం యువజన విభాగం అని, విద్యార్థి విభాగం అని, మహిళా విభాగం అని, తర్వాత సామాజిక తరగతుల వారీగా S T cell, S C cell, B C cell, ఇట్లా పార్టీ నిర్మాణం వైపు దృష్టి పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ నాలుగు దశాబ్దాలుగా తెలుగు రాజకీయాల్లో బలంగా ఉంది. ఓడిపోయినా సరే ఆ పార్టీ బతుకుతుంది, మళ్ళీ మళ్ళీ గెలుస్తుంది. కారణం ఏంటి? ఆ పార్టీకి ఉన్నటువంటి నిర్మాణం, ఆ పార్టీకి ఉన్నటువంటి పటిష్టత, ఆ పార్టీకి ఉన్న కార్యకర్తలు, దానికి అది కారణం. ఇప్పుడు అలా వైసీపీని కూడా తయారు చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు. నిజానికి వైసీపీకి నిర్మాణం చేసుకుంటే స్కోప్ ఉంది. కార్యకర్తలతో మమేకం కాగలిగితే, ప్రజల్ని కనుక నమ్మించుకోగలిగితే వైసీపీకి స్కోప్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి స్కోప్ ఉంది. ఎందుకు? టీడీపీ వ్యతిరేక భావాజాలం ఉన్నవాళ్ళు, చంద్రబాబు నాయుడిని రాజకీయంగా వ్యతిరేకించేవాళ్ళు, ఇక వాళ్ళకి ఆప్షన్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కనపడతాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి సరైన నాయకుడు కాదు అని జనానికి కనిపిస్తుందో, చంద్రబాబు నాయుడిని తట్టుకునేటువంటి కెపాసిటీ జగన్ దగ్గర లేదు అని అనిపిస్తుందో, వెంటనే వాళ్ళు వేరే ఆప్షన్ ఎత్తుక్కుంటారు. అవసరమైతే పాత కాంగ్రెస్ వైపు అయినా వెళ్ళిపోతారు. లేదు రేపు పొద్దున జనసేన టీడీపీతో విడిపోయిందనుకో, పవన్ కళ్యాణ్ వెనకాలకైనా రాలీ అవుతారు. ఏదో ప్లాట్ఫామ్ ఎత్తుక్కుంటారు. ఊళ్ళో ఎట్లుంటుందంటే అవతలుడు ఆ పార్టీలో ఉన్నప్పుడు వాడు మన పడదు కాబట్టి మనం ఈ పార్టీలో ఉండాలి, గ్రామాల్లో ఉండేది సహజంగా. ఇప్పుడు ఆ వాళ్ళు టీడీపీ వైపు ఉన్నారు, ఇప్పుడు నేను ఎక్కడ ఉండాలి? వైసీపీ వెనకాల ఉండాలి, వైసీపీ జెండా పట్టుకోవాలి, అవతల రోడ్డు మీద తొడగొట్టాలి, మీసం తిప్పాలి, డైలాగులు కొట్టాలి, ఇట్లా ఉంటుంది ఊళ్ళలో. సో ఇట్లాంటి కార్యక్రమంలో వైసీపీ స్కోప్ ఉంది. మరి ఆ స్కోప్ రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు తన క్రెడిబిలిటీని పెంచుకోవాలి, జనంతో తన మమేకాన్ని పెంచుకోవాలి, జనాన్ని తన వైపు చూపించుకోగలగాలి, తిప్పుకోగలగాలి. అందుకనే గతంలో తనకు పనికొచ్చినటువంటి యాత్రలను మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నారు. నిజానికి సంక్రాంతి తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి రావాలి, వస్తానని కూడా చెప్పారు. కాకపోతే ఆ మాట అనగానే ఇద్దరు వైసీపీ నాయకులు రిజైన్ చేశారు. ఒకళ్ళు కన్నబాబు, ఇంకొకళ్ళు అవంతి శ్రీనివాస్. మీరు రావద్దు నాయన పార్టీలో, జనంలోకి, ఇంకా మన మీద వ్యతిరేకత బాగాలేదు, కూటమి మీద నెగిటివ్ రాలేదు, ఇప్పుడే వస్తే ఆ ప్రయోజనం ఉండదు, కొంతకాలం వెయిట్ చేయండి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పారు. ఆ పార్టీ లీడర్స్ చెప్పారు, మాజీ మంత్రులే చెప్పారు. చెప్పేసరికి మాజీ మంత్రులే ఏంది జగన్మోహన్ రెడ్డి జనంలోకి రావద్దు అంటున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆగిపోయారు. అడపా దడపా పరామర్శ ప్రోగ్రాం చేస్తున్నారు. వైసీపీ కార్యకర్తను ఎవరైనా కొట్టారనుకోండి, ఎవరైనా చంపారనుకోండి, లేదా పోలీసు వాళ్ళు ఎవరైనా గుడుంబ బ్యాచ్ను ఇంకెవరన్నా ఇంకెవరన్నా కొట్టారనుకోండి రోడ్డు మీద పడేసి, లేదా ఎప్పుడైనా సంవత్సరం క్రితం చనిపోయిన వాళ్ళు పాత లిస్ట్ ఏదైనా ఉంటే చనిపోయిన వాళ్ళు లిస్ట్ తీసుకొని వాళ్ళకి కాంస్య విగ్రహాలు ఓపెన్ చేయటం, లేదా ఏదైనా వైసీపీ కార్యకర్త ఇబ్బంది అయితే వాళ్ళ పరామర్శ ప్రోగ్రాం పెట్టుకోవటం, ఇలాంటి ఏదో వైసీపీ నాయకులు అరెస్ట్ అయినప్పుడు జైలుకు పోయినప్పుడు ఆ జైలుకు పోయి వాళ్ళని పలకరించి పరామర్శించి వచ్చి మావాడు హీరో లెక్క ఉన్నాడు అందుకే అరెస్ట్ చేశారు, మావాడు అమాయకుడు అందుకే అరెస్ట్ చేశారు, మావాడు మెతకోడు అందుకే అరెస్ట్ చేశాడు, మావాడు పిచ్చోడు అందుకే అరెస్ట్ చేశారు, ఈవీఎం బాగా కొడితే అరెస్ట్ చేస్తారా, ఒక కిడ్నాప్ చేస్తే అరెస్ట్ చేస్తారా, బూతులు తిడితే అరెస్ట్ చేస్తారా, ఇలా మాట్లాడటానికి జగన్మోహన్ రెడ్డి గారు అడపా దడప అడపా దడప వెళ్తూ ఉన్నారు, జైలు ప్రోగ్రామ్స్ పెట్టుకుంటా ఉన్నారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేయాలని ఒక నిర్ణయానికి వచ్చారు. ఆయనే ఓపెన్గా చెప్పారు, నేను పాదయాత్ర చేస్తాను, కార్యకర్తలతో మమేకం అవుతానని. నిజానికి ఇది జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా పనికొచ్చే అంశం, పార్టీకి పనికొచ్చే అంశం. మరి ఏ మేరకు పనికి వస్తుంది, ఎంత మేరకు పనికి వస్తుంది? నిజానికి కూటమి వ్యతిరేకత కనుక క్రియేట్ అయితే అది తనకు అనుకూలంగా మార్చుకోవడానికి మాత్రం తన పాదయాత్ర పనికొచ్చే అవకాశం ఉంది. మరి అది కనుక జనాన్ని నమ్మించుకోగలిగితే, జనం దగ్గరికి వెళ్ళి జనాన్ని కనెక్ట్ చేసుకోగలిగితే, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక section ఆఫ్ ఓట్ బ్యాంక్ ఎప్పటికీ ఉంటుంది. ఆ జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టం అనుకోవాలి. ఒక సెక్షన్ ఆఫ్ ఓట్ బ్యాంకు ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని నెగిటివ్లు ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గుడ్డిగా అభిమానించేటువంటి ఒక వర్గం ఎప్పటికీ ఉంది ఆంధ్రప్రదేశ్లో. సో ఆ వర్గాన్ని ముందు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి మిగతా జనాన్ని కనెక్ట్ చేసుకొని మళ్ళా తన ఓట్ బ్యాంక్ని పరిరక్షించుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో తను అనుకునే విధంగా వైసీపీని అధికారం వైపుగా నడిపించగలుగుతారా లేదా, మొన్న ఎదురైనటువంటి దారుణ పరాభవం నుంచి ఆ పార్టీని మళ్ళా సంస్థాగతంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారా లేదా చూద్దాం రాబోయే కాలంలో.